బాపట్ల పట్టణంలో పేద ప్రజల కోసం కట్టిస్తున్న బాపట్ల మెడికల్ కాలేజీని కూటమి ప్రభుత్వం పి.పి.పి పద్ధతిలో కట్టడం సరైన పద్ధతి కాదని, దీనివల్ల అనేక మంది పేదలకు అన్యాయం జరుగుతుందని మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి పేర్కొన్నారు.
బాపట్ల పట్టణంలో పేద ప్రజల కోసం కట్టిస్తున్న బాపట్ల మెడికల్ కాలేజీని కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో కట్టడం సరైన పద్ధతి కాదని, దీనివల్ల అనేక మంది పేదలకు అన్యాయం జరుగుతుందని మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి పేర్కొన్నారు. బాపట్ల మెడికల్ కాలేజీని పీపీపీ పద్ధతిలో నిర్మించటాన్ని బాపట్ల ప్రజలు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా నిరసించాలి అని, పేద ప్రజలకు మెడిసిన్ విద్యను దూరం చేయటానికే కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిని తీసుకువచ్చిందని, దీనిని ఎట్టి పరిస్థితుల్లోనే అంగీకరించబోమని, రానున్న రోజుల్లో దీనిపై ప్రజలందరి మద్దతుతో పోరాటం చేస్తామని కోన రఘుపతి తెలిపారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా ఈ పత్రికా సమావేశానికి కారణం మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మెడికల్ కాలేజీల గురించి మరి ప్రైవేటైజేషన్ చేస్తాం, అదే పీపీపీ మోడల్లో ముందుకు వెళ్తాం అనేటువంటిది ఒక ప్రకటన వచ్చింది. దానికి తగ్గ నిర్ణయాలు క్యాబినెట్లో నిర్ణయం చేసినట్టుగా మనం విన్నాం. దీన్ని ప్రధానంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇది దుర్మార్గమైనటువంటి చర్యగా చెప్తా ఉన్నాం. ఒకటేసారి పది కాలేజీలని ప్రైవేట్ పరం చేయటం అనేది, దారాదత్తం చేయటం అనేది మరొక కుంభకోణంగా మనం దీన్ని చిత్రీకరించవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ప్రభుత్వ రంగ రంగంలో విద్యని వైద్యాన్ని ఉంచకూడదని, ఇది తన సామాజిక వర్గం తన అనునయులకో దారాదత్తం చేయాలనేదే ఆయన ఎప్పుడు కూడా ఈరోజు కాదు మొదటి నుంచి ఈ విద్యని వైద్యం వైద్యాన్ని సామాన్యుడికి అందకుండా చేసి దాన్ని ఒక వ్యాపార కోణంలోనే తీసుకు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో గతంలో సుమారుగా ఒక పదకొండు కాలేజీలు ఉంటే, మెడికల్ కాలేజీలు ఉంటే, ఈరోజు కొత్తగా ఒక్కసారి పదిహేడు కాలేజీలు తయారు అనౌన్స్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ప్రపోజల్ని అందిపుచ్చుకొని సాహసోపేతంగా దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల్ని దీని మీద ఖర్చు చేయడానికి సిద్ధపడి గవర్నమెంట్ సెక్టర్లోనే రావాలి అనేటువంటి ఉద్దేశంతో మరి మొదలుపెట్టినటువంటి కార్యక్రమం. దీంట్లో ఇప్పటికే నాలుగు, దాదాపు ఐదోది కూడా పూర్తి చేసుకొని నాలుగిటికి ఆల్రెడీ అడ్మిషన్స్ స్టార్ట్ అయినటువంటి స్టేజ్లో మిగతాది phase one, phase two, phase three కింద డెవలప్ చేయాలి అనేటువంటి తాపత్రయపడుతూ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నీరు గారుస్తూ మళ్ళా తన బుద్ధిని, తన వక్ర బుద్ధిని మళ్ళా బయట పెట్టుకుంటూ తన వాళ్ళకి, తన అనునయులకి, లేకపోతే తన సామాజిక వర్గానికి మేలు చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈరోజు ఇది చేయటం అనేది చాలా దుర్మార్గంగా మేము భావిస్తున్నాం. దీన్ని చాలా తీవ్రంగా ప్రజలందరూ కూడా గమనించాలి అని చెప్తాం. నిర్వీర్యం చేశాడు. ప్రైవేట్ హాస్పిటల్స్ని దొడ్డిదో ఉన్న ప్రైవేట్ మెడికల్ కాలేజ్ దొడ్డిదో ఉన్న ఎంకరేజ్ చేశాడు. అదే మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఐదు సంవత్సరాలు కొత్తగా వచ్చాడు ఫస్ట్ టైం. అతని మనసు ఎలా ఉంది, అతని ఆలోచన ఎలా ఉంది, ఒకసారి ఇద్దరు కంపారిజన్లో చెప్తా ఉన్నాను. మనబడి నాడు నేడు, అలాగే హాస్పిటల్స్ నాడు నేడు అనేటువంటి రెండు ప్రోగ్రామ్స్ తీసుకున్నాడు. ఇదే విద్య వైద్యం గురించి మాట్లాడుకున్నాడు. సుమారుగా యాభై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టి రెండు దశల్లో స్కూల్స్ అన్ని బాగు చేసి ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ఏమాత్రం తీసుకోకుండా ఇంకా మెరుగైన సౌకర్యాలు ఇచ్చి పిల్లలందరూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, సిబిఎస్ఈ సిలబస్లో చదువుకోవాలి అని ఒక ఛాలెంజింగ్గా ప్రభుత్వం అనేది మీది, ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది, ప్రభుత్వ వ్యవస్థ మీద నమ్మకం పెంచుకోండి అని చెప్పే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రయత్నం ఎక్కడ? అదే మన బాపట్లో మనం పెట్టినటువంటి ఏరియా హాస్పిటల్ ఈ జిల్లా హెడ్ క్వార్టర్ అయింది. జిల్లా హెడ్ క్వార్టర్ అయి దాన్ని ఆ స్టేటస్ తీసుకొని వచ్చి అక్కడ వైద్యుల కొరత లేకుండా చేసి ఇంకా పూర్తిగా వాళ్ళకి దాన్ని ఆ వ్యత్యాసం గవర్నమెంట్ ఏంటి, ఈ పీపీపీ మోడల్ ఏంటి అని అంటే ఇది దొడ్డి దోవన ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికే ఈ పీపీపీ మోడల్. మనం యాభై ఆరు ఎకరాల అసైన్డ్ భూమిని రైతుల్ని ఒప్పించి వాళ్ళందరి దగ్గర తీసుకొని ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ఉపయోగపడుతుందని రూపాయి ఖర్చు లేకుండా గవర్నమెంట్కి మరి వాలంటీర్గా అప్పచెప్తే దాంట్లో సుమారుగా బాపట్లకి సంబంధించి నేను మాట్లాడుతున్నాను, ఎనభై రెండు కోట్ల రూపాయలు పనులు మరి క్రిటికల్ పనులన్నీ కూడా ముగించుకొని టేక్ ఆఫ్ అయ్యేటువంటి సమయంలో ఎన్నికలు వచ్చి ఎన్నికల వల్ల దాన్ని ఆ రోజు ఆగ ఆగితే ఆగినటువంటి దాన్ని ఈరోజు పదహారు నెలలు పూర్తయినా ఇంతవరకు దాని మీద మరి వేలు పెట్టినటువంటి పరిస్థితి లేదు. దాదాపు ఈ పీపీపీ మోడల్ గురించి గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రెండో నెల.